నమస్కారం ఈరోజు కల్లు గీత కార్మిక సంక్షేమం తరపున గౌడ ఐక్య వేదిక తరపున ఈ జిల్లా మొత్తం గౌళ్ళందరూ కల్లు గీత కార్మికులందరూ ఒక ఐక్యవేదిక రావాలని పిలిపిస్తూ ఈరోజు ఈ ఇప్పుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మాకిచ్చిన అవకాశం కళ్ళు గీత కార్మికులకి చాలా కష్టాలున్నాయి ఒకప్పుడు మేము ఈ గవర్నమెంట్ని కూడా ఏ కుల వృత్తి వాళ్ళు కూడా నడపనటువంటి పరిస్థితుల్లో మేము కిస్తులు కడుతూ ఈ రాష్ట్రాన్ని ఇతోధికంగా ఎక్సైజ్కి తోడ్పడినటువంటి గౌడ కులం ఇది మేము గౌడ కులాల్ని ఈరోజు గుర్తించి మేము బెల్ట్ షాపులు బ్రాందీ షాపులు విలేజుల్లో పెడుతుంటే ఈరోజు ముఖ్యమంత్రి గారు మంచి మనసుతో హృదయంతో ఎన్డీఏ గవర్నమెంట్ తరపున కూటమిలో మాకు ఒక పది పర్సెంట్ రిజర్వేషన్ కల్పించడం జరిగింది ఈ రిజర్వేషన్లో కేవలం గౌడ కుల వృత్తి గౌడస్కే ఈ షాపు కల్లిగిత కార్మికులకే ఈ షాప్ అని ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది మేమేమంటామంటే మాకు ఇచ్చింది ఇరవై మూడు షాపులు ఈ జిల్లాలో నెల్లూరు జిల్లాలో నెల్లూరు జిల్లాలో ఇంకా నూట ఎనభై నూట తొంభై షాపులు ఉన్నాయి దాంట్లో ఎవరైనా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు కానీ ఈ పది పర్సెంట్ ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి మాకిచ్చినటువంటి అవకాశంలో మా గౌడ కులస్తులు తప్పితే వేరే వాళ్ళు దీంట్లో వేసేదానికి మేము ఒప్పుకోము వచ్చినా కూడా ఇది గవర్నమెంటు జీవో ఇది గౌడ కులస్తులకిచ్చింది కానీ బినామీలుగా ఎవరన్నా మా కళ్ళు గీత కార్మికులను ఏదో ప్రలోభ పెట్టి వాళ్ళ దగ్గర లైసెన్సులు తీసుకొని మేము వేస్తాము అనే ప్రాపండం ఈ జిల్లాలో వస్తుంది మేము విన్నాము కాబట్టి ఈ జిల్లాలో ఉన్న గౌడ కుల వస్తువులు గౌడు గౌడు పెద్దలందరూ కూడా నిశ్చయించి గౌడ ఐక్య వేదిక అనేది ఒకటి మనం పెట్టి ఈరోజు మేము ఇక్కడ కూర్చొని వాళ్ళందరం కూడా చెప్తున్నాం ఈ ఇరవై మూడు షాపులో ప్రతి ఒక్క గౌడ కుల వస్తునర్స్ పార్ట్నర్సేను అందరం కూడా ఈ కుల ఈ కులంలో పుట్టినందువలన ఒక చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన అవకాశాన్ని మనందరం ఉపయోగించుకుంటాం పొరపాటును కూడా మీరు ఎవరు దాంట్లో పోయి వాళ్ళతో మీరు కమిట్మెంట్ అయ్యి వాళ్ళని కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేయబాకండి ఎందుకంటే ఈ పది మంది శాసనసభ్యులు తెలుగుదేశం శాసనసభ్యులు ఎన్డీఏలో కూట ఉన్న వాళ్ళు కూడా వాళ్ళకు కూడా మేము రిక్వెస్ట్ చేసాం వాళ్ళు కూడా ఒప్పుకున్నారు ముఖ్యమంత్రి ఎన్డీఏ కూటమి పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అదే పురంధరేశ్వరి గారు వీళ్ళందరూ కూడా ఈ పది పర్సెంట్కి మాకే ఇచ్చారు కాబట్టి ఈ అవకాశాన్ని ఓన్లీ గౌడ కులస్తులు ఉపయోగించుకోండి మీకేదన్నా మీ గ్రామాల్లో ఏదన్నా ఉంటే గౌడ పెద్దలందరూ ఇక్కడ ఉన్నారు ఈ వేదిక ఐక్యవేదికలో ఎవరితో కూడా మీరు సంప్రదించవచ్చు మా ఆఫీసు బొల్లేన్ హాస్పిటల్ నెల్లూరు బొల్లేన్ హాస్పిటల్ శబరీష్ మెడికల్స్ పైన మా ఆఫీసు ఉంది గౌడ ఐక్యవేదిక దాంట్లో మన దయాకర్ గౌడ్ కానీ ఎంపులూరు భాస్కర్ గౌడ్ కానీ మన సీనాయ్య కానీ మన ముత్యం గౌడ్ కానీ అదే నాగేశ్వరరావు గారు మా జిల్లా అధ్యక్షులుగా మేము ప్రకటించిన నాగేశ్వరరావు గారు కానీ మేమందరం కూడా చక్కెరపాణి ఎంప్లాయీసు ఎంప్లాయీస్ అసోసియేషన్ అందరూ కూడా మేము అందరం ఉన్నాము కాబట్టి మమ్మల్ని అందరినీ సంప్రదించండి మీకు ఏదన్నా డౌట్ ఉంటే ఏదయా మేము కూడా దాంట్లో రావాలి పార్ట్నర్షిప్ అంటే మీరు అడగచ్చు తప్పులేదు మనమందరం కలిసి కలిసి చేసుకునేదానికి ఇది ముఖ్యమంత్రి ఇచ్చినట్టు ఒక మంచి అవకాశం ఇరవై పర్సెంట్ మనం అడిగి ఉన్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ ఇప్పుడు పది పర్సెంట్ ఇచ్చారు ఇదే విధంగా మనం కానీ ఐకమత్యంగా కానీ ఓన్లీ గౌడాసే దీన్ని ఉపయోగించుకున్నారని చెప్పి ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్లో ముఖ్యమంత్రి గారికి కానీ చేరితే ఇంకొక పది పర్సెంట్ కూడా ఇచ్చేదానికి మనకు అవకాశం ఉంది ఈ రాష్ట్రంలో మనం మన మన కుల కష్టమైన కులవృత్తి కానీ దాన్ని గుర్తించాడు ముఖ్యమంత్రి కాబట్టి మనం ఇచ్చిన అవకాశాన్ని గౌడ పెద్దలు గౌడ కులస్తులు గౌడ సంఘీయులు కలిగిత కార్మికులు కలిగిత సంక్షేమ సంఘాన్ని ఆలోచించి మీరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి మీకోసం ఇచ్చినట్టు అవకాశం మీరు దాన్ని వేరే వాళ్ళకి సద్వినియోగం చేసుకునేదానికి అవకాశం ఇవ్వం వాకండి ఒకవేళ మా దాంట్లో ఎవరన్నా ఇన్వాల్వ్ అయ్యో నేను గౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర అసోసియేట్ ప్రెసిడెంట్ దయాకర్ గౌడు అన్నం ఈరోజు నూతన ఎక్సైజ్ పాలసీలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కళ్ళు గీత కార్మికుల కోసం గీత వృత్తి దెబ్బతినిపోయిందనే ఆలోచనతో ఈత కార్మికులకి కొన్ని షాపులు పది పర్సెంట్ అలాట్ చేయడం జరిగింది వాటి మూలంగా ఈరోజు నెల్లూరు జిల్లాలో ఇరవై మూడు షాపులు గౌడు కులస్తులకు కేటాయించడం జరిగింది ఈ గీత కార్మికులు వ్యాపారం దెబ్బతిన్నది అనే ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి గారు మాకు ఆ షాపులు ఇచ్చాడు దానికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాం అయితే మాకు ఇచ్చిన ఇరవై మూడు షాపులు మా గీత వృత్తిదారులే చేసుకోవాలి అనే ఉద్దేశంతో అందరికీ గల్లుకేత సొసైటీల అధ్యక్షులందరికీ గౌడ సోదరులందరికీ ఈరోజు మేము తెలియజేసేది ఏమిటంటే ఈ షాపులు మనవారే చేసుకుని లబ్ధి పొందాలని చెప్పి కోరుతూ ఉన్నాం అయితే దీనిలో వేరే బ్రాంధీ షాపులు వేయాలి అని కోరిక ఉన్న ఎవరైనా ఈ షాపుల కోసం రావడం మంచిది కాదు మా వారు కొంతమంది తెలియని అమాయకులుగా విలేజ్లో ఉన్నారు అట్టాడి గీత కార్మికులు ప్రలోభ పెట్టి వాళ్ళని గీతమూర్తి లైసెన్స్ తీసుకొని వేరే వాళ్ళు లైసెన్స్ షాపుకి టెండర్ చేసినా కూడా దాన్ని మేము ఆమోదించం వాళ్ళు చేసేదానికి కూడా మేము ఒప్పుకోం ఎందుకంటే మాకు ఇచ్చింది నూట ఇరవై మాకు ఇచ్చింది ఇరవై మూడు షాపులు ఈరోజు జనరల్గా నూట ఎనభై రెండు షాపులు ఉన్నాయి ఈరోజు అందరూ టెండర్లు వేస్తూ ఉన్నారు అందరూ కూడా ఆ టెండర్లు వేసి మీకు కావలసినవి మీరు తీసుకోవచ్చు మాకు ఇచ్చిన ఇరవై మూడు షాపుల్లో మీరేసి మా వారి పొట్ట కొట్టద్దని మీకందరికీ తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా మా గీత కార్మికులు కూడా తెలిసి తెలియకుండా మీరు ఎవరికైనా మీ దగ్గర కార్డు ఐడెంటిఫికేషన్ కార్డు ఇచ్చితే అది అడిగి తీసుకోవాలని కోరుకుంటా ఉన్నాం అది ఇచ్చిన తర్వాత వీరు చాలా కష్టాలకి బాధ్యులవుతారు నా పేరు గౌడ్ గౌడ ఐక్యవేదిక జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు గౌడ పెద్దలు గీత కార్మికులు కలిసి పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది దీని ముఖ్య ఉద్దేశం రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి గీత కార్మికులకి పది శాతం మద్యం షాపులు గీత కార్మికులే వినియోగించుకోవాలి అనేది ముఖ్య ఉద్దేశంగా ఈరోజు సమావేశం ఏర్పాటు చేసి ఈత కార్మికులని ఇతర కులాల వాళ్ళు బినామీలుగా ప్రోత్సహించిన బినామీలుగా మా వాళ్ళని ఉపయోగించుకున్న దీని మీద రాష్ట్ర ప్రభుత్వం స్పష్టంగా మార్గదర్శకాలను తీసుకొచ్చింది ఎందుకంటే ఇతర కులాల వాళ్ళు మా వాళ్ళతో బినామీగా ఏర్పాటు చేస్తే దీంట్లో వాళ్ళు ఖచ్చితంగా గుర్తించి వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోబడద్దని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మార్గదర్శకాలలో పెట్టుంది కాబట్టి దయచేసి ఎవరు కూడా ఆలోచన మాత్రం చేయొద్దని చెప్పి గీత కార్మికులు ప్రభావం పెట్టద్దని చెప్పి జిల్లాలోని గీత కార్మికులు కూడా ఆలోచన చేయాలి మనకి ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీరందరూ కూడా వ్యాపారంలో భాగస్వామ్యం కావాలనుకుంటే జిల్లాలోని గీత కార్మికులందరినీ మేము క్రోడీకరించి వాళ్ళ ద్వారా డీటెయిల్ తీసుకొని మధ్య షాపులు ఇరవై మూడు షాపులు ఇరవై మూడు షాపులు గీత కార్మికులు వస్తే వాళ్ళందరూ కూడా భాగస్వామ్య పద్ధతిలో ఒక అకౌంటబిలిటీ ఏర్పాటు చేసి జిల్లాలో ఒక ఆఫీసు ఏర్పాటు చేసి దానికి ఒక అకౌంటబుల్గా మీకు అందరూ కూడా భాగస్వామ్యంతో సమాన ఓటాలకి ఇచ్చేట బాధ్యత గౌడ ఐక్యవేదిక తీసుకుంటుంది ఈ రోజు నుంచి దయచేసి మీరు అందరూ కూడా ఎవరైనా అడుగుతారు వాళ్ళు ఎందుకంటే మన యొక్క ఫీజులన్నీ రిలాక్సేషన్లు ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా మనల్ని అప్రోచ్ అవుతారు మన క్యాస్ట్ సర్టిఫికేట్ అడుగుతారు ఆధార్ కార్డు అడుగుతారు మన పాన్ కార్డు అడుగుతారు దయచేసి మీరు ఇవ్వద్దు ఇస్తే రేపు ఏదన్నా కేసులు ఏర్పడి అక్కడ ఏమన్నా జరగడన్నా జరిగితే కేసులు మీ పైదన ఉంటాయి కాసులు వాళ్ళ చేతుల్లో ఉంటాయి కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళకి ఆ విధంగా మీరు ప్రభావాలకు లొంగ మీకు ఏదైనా సమస్య ఉంటే నేరుగా పరిసరంలోని మీ మండలంలోనే లేదా జిల్లాలో నుండి గౌడ నాయకుడి దృష్టికి తీసుకురండి వాళ్ళని సలహా అడగండి అయ్యా మాదో ఇట్లా అడుగుతున్నారు మేము ఏం చేయాలా మేమే మాకు ఏ విధంగా గౌడసంగం ఉపయోగపడద్దు అని చెప్పి మీరు ఒకటి రెండు సార్లు మీరు మన నాయకులతో సంప్రదించినట్టయితే మీరు ఏదైతే లక్ష్యాన్ని మీరు అనుకుంటున్నారో ఎవరికైతే బినామీగా మీరు పోవాలని ఆలోచన ఉండి ఆ ఆలోచనని ఎరక్కి తీసుకొని గౌడ ఐక్యవేద నాయకులతో మీరు సంప్రదించినప్పుడు ఖచ్చితమైనటువంటి సరైన మార్గం మిమ్మల్ని అందరం కూడా తీసుకుని వచ్చి మీకు భాగస్వామ్యం వాటర్ని షాపుల్లో కల్పించి ఈ అందరిని కూడా భాగస్వామ్య ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ ఈ యొక్క అవకాశాన్ని మనందరం కూడా సద్దినియం చేసుకోవాలని గౌడ నాయకులు మీకోసం ఆలోచన చేస్తున్నారు ఈరోజు అందరం కూర్చున్నామంటే అందరం అందరం కూడా మన యొక్క గీత వృత్తిని ముందుకు తీసుకుపోయే క్రమంలో మన యొక్క అందరం కూడా ఉపయోగపడాలని చెప్పి ఆలోచనతోటి మనం అందరం కూడా ప్రయత్నం చేస్తున్నాం కాబట్టి దీంట్లో అందరూ భాగస్వామి కావాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలందరూ కూడా ధన్యవాదాలు తెలుగు సేవ తీసుకుంటూ ఉన్నాను